ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ఓట్ల దొంగతనానికి పాల్పడింది అని చెప్పి రాహుల్ గాంధీ గారు దేశం దృష్టికి ఆధారాలను తీసుకొచ్చిన తర్వాత అండ్ ఈరోజు డెమోక్రసీని కాపాడాలి అని బెంగళూరులో ఒక మార్చ్ నిర్వహించిన తర్వాత దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతుంది. ఒక ఆంధ్రప్రదేశ్లో తప్ప. ఎందుకంటే అంటే దేశవ్యాప్తంగా జర్నలిజంలో కాస్తో కూస్తో ఎవడు ఏ రాజకీయ పార్టీకి పూర్తిగా మద్దతుగా ఉన్నా, ఎవడు ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉన్నా, కనీసం డెమోక్రసీ, చట్టం, రాజ్యాంగం అన్న పదాలు వచ్చినప్పుడు, ఎందుకంటే ఇవి ఉంటేనే కదా ఎవడైనా ఉంటాడు, వీటికి ప్రమాదం వచ్చినప్పుడు కొంచెంలో కొంచెమైనా వాటి మీద చర్చ పెట్టడానికి మిగిలిన పత్రికలు, టీవీ ఛానళ్ళు ఓకే, మిగిలిన జర్నలిస్టులు కాసింతైనా ఇంట్రెస్ట్ చూపుతారేమో. ఇంక పూర్తిగా కళ్ళు మూసుకుపోయిన వాట్సాప్ యూనివర్సిటీ జర్నలిస్ట్ కదా పక్కన పెట్టండి. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఒక విచిత్ర పరిస్థితి. శకుని పాచికలు అని నష్టపోయామని చెప్పి ఎవరైతే అన్నారో వాళ్ళు వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు సైలెంట్గా ఉంటాయి. దీనివల్ల లబ్ధి ఎవరు పొందారో వాళ్ళు వాళ్ళ టీవీ ఛానళ్ళు, పత్రికలు సైలెంట్గా ఉంటాయి. అండ్ పోనీ మధ్యలో జర్నలిస్ట్ అన్నబడే వాళ్ళు ఎవరన్నా పార్టీలకు అతీతంగా ఎవడన్నా నోరు తెరిచి మాట్లాడతారేమో అంటే ఏందో మరి ఆ పేరెన్నిక కన్నా జర్నలిస్టులు ఎవరు కూడా కనీసం ఒక విశ్లేషణ చేసేవాళ్ళు పెద్దగా లేరు, ఈ సబ్జెక్ట్ని టచ్ చేసేవాళ్ళు లేరు. నాతో రెగ్యులర్గా కొందరు ఇలా ఏమంటారు మిత్రులు మాట్లాడుతూ ఉంటారు కదా, ఆ చర్చలో నేను వీళ్ళని ఎవరిని వేరే ఛానల్స్ ఏవి నేను పెద్ద చూడను. వాళ్ళని అడిగితే దీన్నే మీరు బాగా లీడ్ చేస్తున్నారు అని అంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎట్లా ఉందంటే ఎవరు దీన్ని టచ్ చేసినట్లు కానీ లేరు అని చెప్పి ఆయన ఒక వీడియో చేయలే, ఈయన ఒక వీడియోలు అని చెప్పి, అదిగో ఇంకొక ఆయన మిస్లీడ్ చేస్తూ ఉన్నారని చెప్పి ఇంకొకటి ఎవరో లింక్ పంపించారు. ఆయన జర్నలిస్ట్ అంట. దరిద్రం, ఒక 4-5 నిమిషాల వీడియో ఏమో ఉంది జర్నలిస్ట్ పేరుతో ఒక ఆయన. చూసిన తర్వాత లిటరలీ ఒకటే అనిపించింది, జర్నలిజం చేసేవారు గుడి దగ్గర అడుక్కుంటే బెటర్ కదరా బాబు ఎవరైనా. జర్నలిజం అంటే కాసింత డెమోక్రసీ మీద, రాజ్యాంగం మీద, చట్టాల మీద ప్రేమ ఉండాలి. ఎవరిని మనం ఎవరితోనో విభేదిస్తావో సమర్థిస్తావో పక్కన, అటువంటిది మినిమం వాటి మీద రెస్పెక్ట్ లేకపోతే శుక్రవారం మసీద్ దగ్గర, శనివారం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర, ఆదివారం చర్చి దగ్గర అడుక్కోవడం బెటర్ ఎవరైనా, నేనైనా మీరైనా ఇంకొకరైనా. రాహుల్ గాంధీ గారి ఆప్షన్స్ ఏంటి? రాహుల్ గాంధీ గారు మాట్లాడిన మాటలు ఏంటి? మహదేవపురాని కాన్స్టిట్యున్సీలో 1,00,000 ఓట్లు దొంగ ఉన్నాయి. ఏ విధంగా దొంగ ఉన్నాయో మొత్తం బయట పెట్టారు. ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి? రాహుల్ గాంధీ మాట్లాడేది నిజమో అబద్ధమో ప్రూవ్ చేయండి అంటే మీరు మీడియా సమావేశం పెట్టి చెప్పండి అండ్ ఒక ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఇవ్వండి. ఎలక్షన్ కమిషన్ కదా నిరూపించాలి, ఒక బుక్ రెడీ చేసిందే కదా రాహుల్ గాంధీ. ఎలక్షన్ కమిషన్ అడగాలి కదా ఎవరైనా. ఓరే ఏం తిడితే మాకు ఈడ అంటున్నాడు వైసీపీ అంటే రాహుల్ గాంధీని నమ్ముకుంటే మునిగిపోతుందట. ఈడ రాహుల్ గాంధీ వైసీపీకి ఏం సంబంధం? అది కానీ వైసీపీ రాహుల్ గాంధీని నమ్ముకుంటే మునిగిపోతుంది అంటున్నాడు.
ఏందైనా చదువుతుండ్రు. రాత్రి 7 తర్వాత 6 తర్వాత ఆంధ్రప్రదేశ్లో 12.5% మంది ఓట్లు వేశారా ఆంధ్రప్రదేశ్లో రాత్రి 7 తర్వాత? వీడియో ఫుటేజ్ రిలీజ్ చేయండి అంటే ఏం మనుషులు రా బాబు వీళ్ళందరూ అంటే పనికి పోయించింటారు అందరూ, పనులకు పోయించి అందరు పనులకు పోయేసి వచ్చి ఓట్లు వేసింటారు. ఆ క్యూ లైన్లో లేవు కదరా బాబు అంటే పనులకు పోయి ఓట్లు వేసారు. అదే కదా వీడియో ఫుటేజ్ రిలీజ్ చేయమనింది. పనులకు పోయి ఓట్లు వేసారా, లేకుంటే ఇళ్ళలో పగలంతా ఏమైనా కనుక పని చేసుకుని రిలాక్స్ అయ్యి వచ్చి ఓట్లు వేసారా, ఏదో ఒకటి. కానీ అదే కదా వీడియో ఫుటేజ్ రిలీజ్ చేయమనింది. వీడియో ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయాలో ఎలక్షన్ కమిషన్ అడగాలి, ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఎందుకు ఇయ్యరో ఎలక్షన్ కమిషన్ అడగాలి. ఆ తర్వాత పనులకు వచ్చి ఆ తర్వాత పనులకు వచ్చి ఓట్లు వేసింటారంట. ఆహా, ఇట్లాంటి వాళ్ళకు మళ్ళీ ఎక్కువ ఫాలోవర్స్ అంట. ఎంత అజ్ఞానంలో ఉన్నారా ఇటువంటి వాడు ఉంటే పర్లే ఏదో నాలుగు చిల్లర డబ్బుల కోసం, కానీ ఇట్లాంటి వాళ్ళు ఇంకెంతమందిని ఈ అజ్ఞానంలో ముంచుతున్నారు చూడండి. అది పాయింట్. ఇట్లాంటి వాడు ఉంటే పర్లే, ఎందుకంటే చిల్లర ఎవరు వాని బతుకోడు బతుకుంటుండేమో, కానీ వేరే వాళ్ళని నాశనం చేస్తుండలే. ఎలక్షన్ కమిషన్ కదా సమాధానం చెప్పాలి. కీలైన్లలో పనులు చేసుకొని వచ్చి ఆ తర్వాత ఉంటే వీడియో ఫుటేజ్ రిలీజ్ చేయాలి కదరా అయ్యా. ఈ బతుకులు ఎందుకురా స్వామి బ్యా, అసలు ఎందుకురా బాబు మనిషి పుట్టకి ఇట్లాంటి వాళ్ళకి నిజంగా అనిపించింది. ఇట్లాంటిది ఇట్లాంటి బీపీ పెరుగుతుందని చెప్పి అనవసరంగా నేను వేరే చూడను. కొందరు మిత్రులే ఉండరు, ఒకసారి చూడు చూడు అని చెప్పి పంపుతూ ఉంటారు నాకు ఇట్లాంటివన్నీ దరిద్రాలన్నీ కూడా. వైసీపీ ఓటమి గురించి కాదు చర్చ ఇక్కడ. వైసీపీ బటన్ నక్కింది, వైసీపీ ఓడిపోయింది, వైసీపీ పోలింగ్ ఏజెంట్లు అంటే ఫస్ట్ గంటకే రాష్ట్రంలో మొత్తం కూర్చున్న వాళ్ళు 50% అమ్ముడు పోయినరంట. వాళ్ళ కిందలో మైకు పెట్టి చూసిండ్రా వీళ్ళ పనికి మా వైసీపీ ఓటమి గురించి కాదురా బాబు చర్చ ఇక్కడ. ఓట్లు దొంగతనం జరిగిందా లేదా? రాత్రి 6 తర్వాత 12% ఓట్లు వేసారా? ఇది ఆ వీడియో ఫుటేజ్ రిలీజ్ చేయమని అడగాలి కదా ఎలక్షన్ కమిషన్, అది కదా పద్ధతి. ఏం దేడిది మాకు గాలి దొరుకుతారు రా బాబుతో. చర్చ ఏంది అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు రాహుల్ గాంధీ గారు అడిగింది నిజం కదా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, వాళ్ళని మిస్లీడ్ చేసేకి ఎంతసేపు అన్నా ఇది మిస్లీడ్ చేయాలి అది మిస్లీడ్ చేయాలి. వీళ్ళ బతుకులు చేడా, మతము ద్వేషము విద్వేషము ఎందుకురా మీలాంటి వాళ్ళు బతుకుతారు? ఎందుకురా బాబు నీలాంటి వాడి వల్ల ఇలాంటి ఈ జర్నలిస్టుల పేరుతో ఉన్న ఇట్లాంటి వాళ్ళ వల్ల సమాజానికి ప్రయోజనం? కర్మరా బాబు. నేను చెబుతా నాకు ఈ దరిద్రాలన్నీ పంపించకండి అయ్యా, సూత్తి అనవసరంగా బీపీ అని. మిత్రులు వినరు, పంపుతారు, చెత్త అంతా వినాల్సి వస్తుంది.